ఏంటి తితి గాల్లో తేల్తునట్టుంది తప్పా కాదు నీట్లా మునుతునట్టుకొట్టొంది ఈ పోయేకాల వెధవలందరి ఇక్కడే చచ్చినట్టున్నారు గరగర్ గరగర్ ఎవరు అప్పుడు మాట్లాడుకుందాం అప్పుడు కాదులే ఇప్పుడే మాట్లాడుకుందాం అంతేనా హాయ్ గాయ్స్ అందరితో గవర్నమెంట్ అంటేనే గలీజ్ అయిపోయిందప్పా దీనమ్మా పడవాడొచ్చి బెదిరించేయడమే ఏంటి అంత సంతోషి నీకేనా నా కూడా కొంచెం బెటరా బాబు మొత్తం అబ్బో జీడిపప్పు కిస్మిస్ ఫ్రెండ్షిప్ అంటే నీదేరా

<laughs> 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 He's getting too much of it, ఈ కార్యక్రమం ఇంతటితో సమాప్తం రేపు ఇదే అలవాసలపై మళ్ళీ కలుసుకుందాం అంతవరకు సెలవు మరి